ఇప్పుడైతే మనతో పాటు ఆ, కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అంటే ఇక్కడికి వచ్చారు కదా, జాబ్ మేళాకైతే వచ్చారు, ఇక్కడ వాళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది. దాని గురించి అయితే ఒకసారి వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో అండి, మీ పేరు?
నా పేరు సాత్విక. ఇక్కడికి మేము సెలెక్ట్ అవుతున్నాము అనే ఒక నమ్మకంతో వచ్చాము. ఆ, ఇ- ఇలాగా వీపీఆర్ గారు మాకు ఇలా జాబ్ మేళా పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. మేము చాలా మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము జాబ్ వస్తుందని. కానీ ఫైనల్గా మేము మా గోల్ మేము రీచ్ అవుతామని అనుకొని ఇక్కడ స్టెప్ వేసాము. Thank you అండి.
ఓకే, are మీరు బీటెక్ ఆర్ ఒక బీటెక్ చదువుతున్నారా లేకపోతే డిగ్రీ చేశారా?
నేను డిగ్రీ చేశాను. డిగ్ డిగ్రీ రీసెంట్గానే ఫ్రెషర్ నేను. Two thousand twenty four degree Krishna Chaitanya college చేశాను, చదివాను.
అంటే మీరు ఏ జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నారు?
నేను IT job కోసమనే ఇక్కడికి వచ్చానండి.
ఓకే అండి, మీ పేరు?
కేతుశ్రీ.
ఓకే, ఎలా అనిపిస్తుంది అండి? అంటే ఫస్ట్ టైం మన నెల్లూరులో ఇలాగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఫస్ట్ టైం, అంటే చాలా మందికి కూడా జాబ్స్ ఇవ్వాలని ఒక ఆలోచన రావడం కూడా మేడంలోనే వచ్చింది. సో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది యాక్చువల్లీ ఇట్లా కండక్ట్ చేయడం. అండ్ I thank V P R, వాళ్ళు మా కోసం ఇంత చేస్తున్నారు, లైక్ ఇంతమందికి జాబ్ ప్రొవైడ్ చేస్తున్నారు. రి- ఇప్పుడే రీసెంట్గా ఒక టూ కంపెనీస్కి కూడా ఇంటర్వ్యూ ఇచ్చేసి వచ్చాను. వస్తుంది అనే నమ్మకంగా ఉంది. So I feel happy.
Okay, మీరు ఏం కంప్లీట్ చేశారు? B Tech, degree?
B Tech recent graduate, B Tech చేశాను.